ఆశ యొక్క శక్తి భయంకరమైన పరిస్థితుల యొక్క ఫలితాన్ని కూడా మార్చగలదు. ఇది స్థితిస్థాపకత, విశ్వాసం మరియు మానవ ఆత్మ యొక్క అద్భుతమైన బలం గురించి నిజమైన ప్రయోగం. 1950వ దశకంలో కర్ట్ రిక్టర్ అనే శాస్త్రవేత్త ఆశ యొక్క ఆశ్చర్యకరమైన ప్రభావాన్ని వెల్లడించే ప్రయోగాల శ్రేణిని నిర్వహించాడు. ఎంతకాలం బ్రతుకుతాయో చూడడానికి అతను ఎలుకలను తప్పించుకోలేని నీటి బకెట్లలో ఉంచాడు. ఈ బలమైన ఎలుకలు బ్రతుకుతామన్న ఆశను వదులుకుని నీళ్లలో మునిగిపోయే ముందు 15 నిమిషాలు కష్టపడి ఈదాయి. కాని రిక్టర్ అసాధారణమైన పని చేశాడు. అతను ఎలుకను నీటిలో మునిగిపోయే ముందు బయటకు తీసి, ఆరబెట్టి, కాసేపు విశ్రాంతి ఇచ్చి, తర్వాత అదే ఎలుకను తిరిగి నీటిలో వేశాడు. ఇప్పుడు అద్భుతమైన విషయం జరిగింది. ఒక చిన్న ఆశ అన్నింటినీ పూర్తిగా మార్చివేసింది. ఎలుక బ్రతుకుతామన్న ఆశను వదలకుండా గంటల తరబడి ఈదింది. ఆశ అనేది చాలా శక్తివంతమైనది. చాలామందికి మతం శక్తిని అందిస్తుంది. మతం చాలా కాలం పాటు కొనసాగడానికి ఇది ఒక కారణం. మతం మనకు తట్టుకోవడంలో సహాయపడుతుంది. చీకటి సమయాల్లో కూడా మతం మనకు బలాన్ని ఇస్తుంది. ఆశ మనల్ని మునగకుండా తేలిస్తూ ఉంచగలదని గుర్తుచేస్తుంది.